నమస్తే డియర్ స్టూడెంట్స్, మనం లాస్ట్ లెసన్లో తెలుగు స్టోరీని బేసిక్ లేదా ప్రైమరీ లెవెల్ ఏదైనా ఒకటి ప్రైమరీ లెవెల్ నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేసామో చూసాం. ఒక స్టోరీ తీసుకున్నాం, దాన్ని బేసిక్ అంటే సింపుల్ సింపుల్ సెంటెన్సెస్గా ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేసామో లాస్ట్ లెసన్లో మనం చూసాం. అదే స్టోరీని, సేమ్ స్టోరీని కాస్త స్ట్రక్చర్స్ మార్చి, వర్డ్స్ మార్చి, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ మార్చి ఇంటర్మీడియట్ లెవెల్లో ఎలా మార్చామో, ఎలా మార్చవచ్చో ఈ లెసన్లో చూద్దాం. ఓకే, దీనివల్ల మనకేమర్థం అవుతుందంటే ఒక విషయాన్ని ఎన్ని విధాలుగా చెప్పొచ్చు, అంటే సింపుల్గా ఎలా చెప్పొచ్చు, కాస్త పెద్ద పెద్ద సెంటెన్సెస్గా ఎలా చెప్పొచ్చు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఓకే, అంతేకాక స్ట్రక్చర్స్ని ఎలా యూస్ చేయాలో అర్థమవుతుంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఇంగ్లీష్పై బ్రహ్మాండమైన పట్టు వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ లెసన్లో అది చూద్దాం. ఓకే, పూర్వం ఒక ఊరిలో ఒక పూజారి ఉండేవాడు. Once upon a time there was a pandit in a village. పూజారి ఉండేవాడు. ఇక్కడ మనకి సబ్జెక్ట్ పూజారి. ఓకే, ఆ సబ్జెక్ట్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం there was, there is అని వాడతాం. ఎందుకు there is a lion ఇలా ఎందుకు చెప్తామంటే, ఒక సబ్జెక్ట్ని ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు ఈ there, there is, there was ఇటువంటివి చెప్తాం. ఉండేవాడు అని పాస్ట్ వాడాం కాబట్టి ఇక్కడ there was అని వాడాం. ఉన్నాడు అని ప్రెజెంట్ చెప్పాలనుకోండి, there is a Pandit అని చెప్తాం. ఓకే, ఒకరోజు ఆ పూజారి గుడికి వెళ్తుండగా దారి పక్కనే ఉన్న ఒక చిన్న ముంగిసను చూశాడు. దాని పక్కనే దాని తల్లి చనిపోయింది. ఒకరోజు ఆ పూజారి గుడికి వెళుతుండగా, ఇది కంప్లీట్ అవ్వలేదు సెంటెన్స్, అందుకని మనం ఏం చేస్తామంటే one day while he was going to temple, వెళ్తున్న సమయంలో, వెళ్తుండగా అని అర్థం. దారి పక్కనే ఉన్న ఒక చిన్న ముంగిసను చూశాడు. చూశాడు, అతను ఏం చేశాడు? మెయిన్ ఇక్కడ సబ్జెక్ట్ వర్బ్ ఏంటి? He saw, చూశాడు, he saw. ఇప్పుడు వాట్ ఏంటి అనేది మనకు వస్తుంది. He saw a baby mongoose. ఇక్కడ వరకు he saw a baby mongoose, ఇది మనం బేసిక్ లెవెల్లో చెప్పుకున్నాం. ఇందులో యాడ్ చేసింది ఏంటంటే దారి పక్కనే ఉన్న అని ఎక్స్ట్రా యాడ్ చేసాం. దానికి మనం ఎలా యాడ్ చేసాం? He saw a small a baby mongoose, దారి పక్కనే ఉన్న, that was beside the road, that was beside the road అని యాడ్ చేసాం. దాని పక్కనే దాని తల్లి చనిపోయి ఉంది. Its mother was dead beside it. Was dead, ఇది బీ ఫామ్. ఆల్రెడీ మనం లాస్ట్ లెసన్లో చూసుకున్నాం. లాస్ట్ లెసన్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని చూడండి, దీన్ని చూడండి, తేడా మీకే తెలుస్తుంది. దానిని తన చేతిలో తీసుకొని తనలో తాను ఇలా అనుకున్నాడు. ఇది పెద్ద సెంటెన్స్గా మార్చాం. మనం బేసిక్ లెవెల్ ఎలా చెప్పుకున్నాం? దానిని తన చేతుల్లోకి తీసుకున్నాడు, అతను తనలో తాను ఇలా అనుకున్నాడు అనే సెంటెన్స్ని ఒకే సెంటెన్స్గా మనం ఇక్కడ మార్చాం. Okay, he lifted it in his hands.
He lifted, చేతుల్లోకి తీసుకొని, కంప్లీట్ అవ్వలేదు ఇంకా ఇక. He lifted it in his hands or he took it in his hands and said to himself, తనలో తను అనుకున్నాడు. ఇక్కడ అండ్తో ఒక రెండు సెంటెన్స్ని ఒక సెంటెన్స్గా జాయిన్ చేసాం. ఏమని? బాధపడకు, నిన్ను నేను చూసుకుంటాను. Don't worry, I will look after you, I will take care of you. దానిని ఇంటికి తీసుకొచ్చి భార్యకు చూపించి విషయం చెప్పాడు. ఇది కూడా మనం మూడు సెంటెన్సెస్ని ఒక సెంటెన్స్గా మార్చాం. దానిని ఇంటికి తీసుకొచ్చాడు, భార్యకు చూపించాడు, విషయం చెప్పాడు. సింపుల్గా చెప్పుకున్నాం అప్పట్లో. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాం? He took him home comma showed it to his wife and, చివరి సెంటెన్స్కి ముందు మనం అండ్ని యాడ్ చేస్తున్నాం. ఒక సెంటెన్స్ అయింది అంటే ఒకే ఫుల్ స్టాప్తో చెప్పాం ఇక్కడ. And explain the matter, explained the issue, ఒక సెంటెన్స్గా మార్చాం. ఆ దంపతులకు ఒక ప్రాకే వయస్సు కల బాబు ఉన్నాడు. ఆ దంపతులకు బాబు ఉన్నాడని చెప్పొచ్చు. ఇక్కడ అడిషనల్గా మనం ఏడ్ చేసింది ఏంటి? ఒక ప్రాకే వయస్సు కల. ఓకే, సో సెంటెన్స్ని పెద్దగా మార్చాం. అంటే they had a little crawling son ఇలా చెప్పవచ్చు సింపుల్గా, లేదా they had a little son who was a crawling age ఇలా అయినా మనం చెప్పొచ్చు. ఓకే, ఇంకా ఎన్ని రకాలుగా చెప్పొచ్చు అండి, బట్ అన్ని ఎన్ని రకాలు ఉంటే అన్నీ చెప్పలేం కాబట్టి ఒకటి రెండు రకాలుగా చెప్పి మనం ఇక్కడ చెప్తున్నాం. మీరు మీకు నచ్చినట్టుగా దాన్ని మార్చుకోవచ్చు, don't worry. దాని తల్లి చనిపోయిందని, దానికి మను అని పేరు పెడదామని, దాన్ని అప్పటి నుండి తమ బిడ్డలా చూసుకుందామని ఆమెకు చెప్పాడు. చూడండి, ఇది ఎంత పెద్ద సెంటెన్స్. మనం బేసిక్ లెవెల్లో ఏం నేర్చుకున్నాం? దాని తల్లి చనిపోయింది, దానికి మను అని పేరు పెడదాం, దీనిని ఇప్పటి నుంచి మనం బిడ్డలా చూసుకుందాం. ఇలా మూడు సెంటెన్సెస్ ఉన్న వాటిని ఒక పెద్ద సెంటెన్స్గా మార్చాం. ఒకే ఫుల్ స్టాప్ మనకు రావచ్చు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ దీన్ని మనం ఇండైరెక్ట్లోకి తీసుకువెళ్ళాం. ఎలా అంటే he told his wife that its mother died and they would name it as Manu. They would, ఇక్కడ వుడ్ ఎందుకు వచ్చింది జాగ్రత్తగా గమనించండి. We will name it, అతను ఏమని ఉంటాడు? We will name it as Manu అని ఉంటాడు. మనం పేరు పెడదాం, we will name. So మనం ఇండైరెక్ట్లోకి ఎలా మార్చాం? They would, we కాస్త దేగా మారింది, they will కాస్త వుడ్గా మారింది. They would name it as Manu. And తర్వాత సజెషన్ ఇది, he suggested her to look after, he suggested her to look after అనమాట. అంటే ఆమెకు సజెస్ట్ చేశాడు. ఇది ఎలా అని? To look after the mongoose as their own baby son daughter. ఇక్కడ సెంటెన్స్ ఇండైరెక్ట్లో ఉంది. ఇది డైరెక్ట్లో అతను ఏం చెప్పుండొచ్చు? ఓకే, అతను you look after the mongoose as our own baby అని చెప్పుండొచ్చు. దాన్ని ఇండైరెక్ట్లోకి ఎలా మార్చాం? He suggested, అతను సజెస్ట్ చేశాడని చెప్తూ హర్ ఏమని? To look after. Okay, look after అనే సజెషన్స్, ఆర్డర్స్ ఇటువంటివన్నీ కూడా మనకి టూగా మారుతాయి. To look after, to sit down అని ఉందనుకోండి, టు సిట్ డౌన్ ఇలా మారుతాయి. ఓకే, ఇండైరెక్ట్లోకి వెళ్ళేసరికి the mongoose as, okay, our own baby అన్నది కాస్త their own baby, ఎందుకంటే మనం ఇక్కడ థర్డ్ పర్సన్గా వాళ్ళ గురించి చెప్తున్నాం కాబట్టి ఇలాగ డైలాగ్ డైరెక్ట్గా లేదు కాబట్టి అవర్ అన్నది కాస్త ఇక్కడ అవర్ అన్నప్పుడు మన పిల్లల అని వారు చెప్పుంటారు ఆయన. సో ఇక్కడ మనం ఎలా చెప్పాం? దేర్ అంటే వాళ్ళ పిల్లల్లాగా చూసుకోమని ఆయన చెప్పాడు అని ఇక్కడ మనం ఇండైరెక్ట్లోకి మార్చాం.
ఇది డైరెక్ట్లోనే ఉంచాం. స్టోరీ చాలా వరకు డైరెక్ట్లో ఉంటే బాగుంటుందండి నిజానికి. సో ఇది డైరెక్ట్లోనే ఉంచాం, కొన్ని సెంటెన్సెస్ డైరెక్ట్లోనే ఉంచాం కావాలని. దానికి ఆమె ఇలా అంది, సరే okay. She told that's all right, okay. కానీ ఇది అడవి జంతువు, but it's a wild animal. మనకు చిన్న బాబు ఉన్నాడు, we have a small baby at home. మనతో ఉంచటం ప్రమాదకరం, so it's dangerous to keep it with us. ఇది కూడా డైరెక్ట్లోనే ఉంచాం. ఆ అమాయకమైన ప్రాణిని చూడు. ఓకే, అతను ఏమన్నారు? Look at this innocent creature. Okay, how lovingly it looks and seems to be. ఎంత ముద్దుగా కనిపిస్తుందో. దానిని నీ బిడ్డగా చూసుకో. Look after it as your child. Okay, అది ఏ హాని చేయదు. It won't do any harm, it won't harm you. ఇక్కడ హార్మ్ని నౌన్గా తీసుకుంటే ఇక్కడ హార్మ్ని డైరెక్ట్గా వెర్బ్గా తీసుకున్నాం. It won't harm you. ఇక్కడ మళ్ళీ మనం మార్చాం. మీరు ఒరిజినల్ స్టోరీ, దీని ముందు స్టోరీని చూడండి, దానికి ఇక్కడ మీకు అర్థమవుతుంది. దానికి ఆమె అంగీకరించింది, she agreed. కానీ ఏదైనా హాని చేస్తుందేమో అని సందేహాన్ని వ్యక్తపరిచింది. ఇది మనకి బేసిక్ లెవెల్లో చెప్పుకున్న స్టోరీలో కంప్లీట్గా ఇలా ఉండదు. ఓకే, సో ఇక్కడ దాన్ని పూర్తిగా మార్చాం. She agreed, ఆమె ఒప్పుకుంది, కానీ సందేహాన్ని వ్యక్తపరిచింది. And she expressed her doubt. Okay, సందేహాన్ని వ్యక్తపరిచింది. ఇక్కడ వేరే వర్డ్స్ని కూడా యూస్ చేయొచ్చు. ఏమని? హాని చేస్తుందేమో అని. ఇది ఇండైరెక్ట్లో ఉంది. అప్పుడు మనం ఇండైరెక్ట్ని ఎలా చెప్తున్నాం? ఇఫ్ కానీ వెదర్ని కానీ మార్చి క్వశ్చన్ లాగా, హాని చేస్తుందా, హాని చేస్తుందేమో, హాని చేస్తుంది కదా, హాని చేస్తుందా అని ఆమె అడుగుంటే అది ఎస్ఆర్ నో క్వశ్చన్ కాబట్టి ఇక్కడ ఇఫ్ కానీ వెదర్ కానీ మనం యాడ్ చేసి it would harm her baby అంటే will it harm the baby అని ఆమె అడుగుంటే దాన్ని మనం if are weather పెట్టి it would harm her baby, ఈ కంజక్షన్ మనం if are weather అనే కంజక్షన్ రిపోర్టర్ స్పీచ్లో యూస్ చేసాం, ఎస్ఆర్ నో క్వశ్చన్ కాబట్టి. అదే డబ్ల్యూహెచ్ వర్డ్ అయితే ఆ డబ్ల్యూహెచ్ వర్డ్ని డైరెక్ట్గా ఇక్కడ ప్లేస్ చేస్తాం. కావాలంటే ఒకసారి డైరెక్ట్ ఇండైరెక్ట్ని చూడండి. అది ఏ హాని చెయ్యదు, భయపడవద్దు అని ఆమెకి చెప్పాడు ఆయన. ఇది కూడా మనం బేసిక్ వెర్షన్లో వేరేగా ఉంటుంది, దాన్ని ఇందులోకి మళ్ళీ మార్చాం. ఇక్కడ ఏం మార్చాం అని ఆమెకు అభయం ఇచ్చాడు అన్నట్టుగా he assured her, ఆమెకు నమ్మబలికాడు. He assured her not to worry అంటే అక్కడ ఏమని ఉంటాడు ఆయన డైరెక్ట్లో? Don't worry అని అంటాడు. దాన్ని ఇండైరెక్ట్లోకి మార్చేసరికి he assured her not to worry అని చెప్పాం. Not to worry or not to afraid of something, అలా మనం చెప్పుకుంటూ వచ్చాం. భయపడదు, ఏ హాని చేయదు. And it would not harm the baby అంటే అది అతను ఏమని చెప్పుండొచ్చు డైరెక్ట్లో? It will not harm the baby, will కాస్త ఇక్కడ వుడ్గా మార్చాం. తన స్వంత బిడ్డలా చూసుకుంటానని ఒప్పుకుంది. ఇది కూడా ఒరిజినల్, I mean basic వెర్షన్కి దీనికి మార్చాం. ఇక్కడ she okayed, ఇక్కడ ఓకేడ్ అనే మాటని ఈ మధ్య తరచుగా వాడుతున్నారండి. ఓకే అన్నదాన్ని వెర్బ్గా తీసుకొని ఓకేడ్ ఓకేడ్ అనే మాట ఇంగ్లీష్ నోవెల్స్లో దాంట్లో బాగా ఎక్కడ పడితే అక్కడే చదువుతున్నాం కాబట్టి ఇది మనం ఇక్కడ వాడాం. She okayed and promised him, promise చేసింది, ఒప్పుకుంటానని ఒప్పుకుంది. She okayed and promised him ఏమని? I will look after it as My own baby అని ఇక్కడ ఉంటుంది కాబట్టి దాన్ని ఎలా మార్చాం ఇక్కడ? She would అంటే I will అన్నది షీ వుడ్గా మారింది. She would look after it as my own baby అన్నది కాస్త హర్ ఓన్ బేబీగా మార్చాం. So she would look after it as her own బేబీగా మార్చాం ఇక్కడ. ఓకే, మను వారి బిడ్డతో పాటే పెద్దగా పెరిగింది. Manu grew up, grow up అన్నదాన్ని గ్రూ అప్గా మార్చాం. మను గ్రూ అప్ బిగ్, పెద్దగా మారింది. అలాంగ్ విత్ their baby, ఆ బేబీతో పాటే పెరిగింది. దాని పళ్ళు వాడిగా తయారయ్యాయి. It's teeth, దాని పళ్ళు, its teeth were sharp or became sharp అని మార్చాం. మను ఎప్పుడు ఆ చిన్న బాబుతో ఆడుకోవటానికి ఇష్టపడేవాడు. ఇక్కడ మను అన్నది మనం మంగూస్ గురించి చెప్తున్నమాట. ఇక్కడ మను అని పేరు పెట్టాం కాబట్టి మనం హీ అని, ఓకే, మామూలుగా అయితే ఇట్స్ వాడొచ్చు, బట్ ఏదైనా ఒక పెట్ యానిమల్ని ఆడైతే షీ అని, మగైతే హీ అని పిలుచుకోవటంలో రాయటంలో ఎటువంటి తప్పు లేదు. మను ఎప్పుడూ ఆ చిన్న బాబుతో ఆడుకునేవాడు. He always, Manu always loved దేనికి? టు ప్లే, ఆడుకోవటానికి, to play with the little boy. ఒకరోజు పూజారి భార్య నదికి బయలుదేరింది. One day the pandit's wife started to river. నీరు తేవడానికి నదికి వెళ్తున్నానని బాబుని జాగ్రత్తగా చూసుకోమని భర్తతో చెప్పింది. ఇది కూడా మనం బేసిక్ వెర్షన్లో వేరేగా ఉంటుంది. ఓకే, అది చాలా సింపుల్గా ఉంటుంది. దీన్ని కాస్త పెద్ద సెంటెన్స్గా రిపోర్టెడ్లోకి మళ్ళీ మార్చుకుంటూ వచ్చాం. She told her husband ఏమని? That she was going to river. She was going to river అని ఇండైరెక్ట్లో ఉంది అని అంటే దాని అర్థం ఏంటి? డైరెక్ట్లో ఎలా ఉంటుంది? I am going to river. I కాస్త షీగా మారింది. యామ్ చెప్పినప్పుడు ప్రెజెంట్ కానీ తర్వాత రిపోర్ట్ చేస్తున్నప్పుడు పాస్ట్ కాబట్టి అది జరిగిపోయిందని రిపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఐ కాస్త షీగా మారింది, యామ్ కాస్త వస్గా మారింది. She was going to river. ఎందుకు? టు ఫెచ్ వాటర్, నీళ్ళు తెచ్చుకోవడానికి. అండ్ ఆస్క్డ్ హిమ్, ఒక ఇక్కడ నీరు తేవడానికి నదికి వెళ్తున్నాను అని అనేది చెప్పటం, బాబుని జాగ్రత్తగా చూసుకోమని సజెస్ట్ చేయటం, అడగటం, చెప్పటం. కాబట్టి ఇవి రెండు వేరువేరు రకాల సెంటెన్స్ కాబట్టి ఇక్కడ ఫస్ట్ దానికి she told her అని వాడాం. అలాగే సెకండ్ దగ్గరికి వచ్చేసరికి ఆస్క్డ్ హిమ్, ఇక్కడ అండ్ తర్వాత మనం ఏంటంటే ఇక్కడ ఆస్క్డ్ హిమ్ అడిగింది ఆర్ సజెస్టెడ్ హిమ్ ఏదైనా చెప్పుకోవచ్చు. To take care of the baby, బాబుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. ఇదంతా ఒకటే సెంటెన్స్, జాగ్రత్తగా గమనించండి. మనుతో ఆడుకుంటున్నాడు, ఎందుకు కంగారు పడతావు అన్నాడు పూజారి. The pandit said he is playing. ఇక్కడ ఇది he is అని ఎందుకు వాడాం అంటే ఇది డైరెక్ట్గా అతను అంటున్న మాటని యథాతథంగా మనం ఇక్కడ డైరెక్ట్ స్పీచ్లో తీసుకున్నాం కాబట్టి అది ప్రెజెంట్లోనే తీసుకున్నాం. He is playing with Manu, why worry, why do you worry, ఎన్ని రకాలుగా అయినా చెప్పచ్చు. నన్ను ఎందుకు అర్థం చేసుకోరు? ఇది మనం డైరెక్ట్గా, ఎందుకంటే ఇది ఒక మదర్ ఆవేదన కాబట్టి యథాతథంగా ఆమె ఏమందో అలాగే ఉంచాం. నన్ను ఎందుకు అర్థం చేసుకోరు, దానికి ఏమీ తెలియదు, అదీ కాక దాని పళ్ళు చాలా వాడి, మనం జాగ్రత్తగా ఉండాలి అంది ఆమె. Why don't you understand, నన్ను ఎందుకు అర్థం చేసుకోరు, why don't you understand. దానికి ఏమీ తెలియదు, it doesn't know anything.
అది కాక మోర్ ఓవర్ దాని పళ్ళు చాలా వాడి. Manu's teeth are very sharp. మనం జాగ్రత్తగా ఉండాలి. We have to be careful. ఏమీ కాదు, నువ్వు వెళ్ళిరా అన్నాడు ఆయన. Nothing will happen. ఏమీ కాదు, nothing will happen, నువ్వు వెళ్ళిరా. You just go and come back. ఇక్కడ కూడా సెంటెన్స్ను మార్చాం. ఆమె నడికి వెళ్ళింది, పూజారి గుడికి వెళ్ళాడు. ఇలా కాకుండా మనం ఏం చేసామంటే దీన్ని ఒకటే సెంటెన్స్గా యాజ్ని యూస్ చేసి మనం కలిపాం. యాజ్ అనేది కంజంక్షన్. ఈ కంజంక్షన్ యూస్ చేసి మనం కలిపాం. ఎలా? ఆమె నదికి వెళ్ళగా పూజారి గుడికి వెళ్ళాడు. As she went to river, he went to temple. యాజ్ని use చేసాం. ఓకే, కంజంక్షన్స్లో నేను ఆల్రెడీ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి. ఇంతలో ఒక పాము ఆ ఇంట్లోకి వచ్చింది. మీన్ వైల్, ఇంతలో ఒక పాము ఆ ఇంట్లోకి వచ్చింది. A snake enter the house. ఆ బాబు వైపు ప్రాకుతూ వస్తుంది. ప్రాకటానికి క్రాలింగ్ అంటాం కాబట్టి it was crawling towards the son అని చెప్పాం. మను దానిని చూసింది. ఓకే, మంగోస్, మను అంటే మంగోస్. Mongoose saw the snake. ఎక్కడికి వెళ్తున్నావు బ్రదర్? ఇది కొంచెం అంటే స్టోరీలో ఫన్ అన్నట్టుగా. ఎక్కడికి వెళ్తున్నావు బ్రదర్? నా బ్రదర్ దగ్గరికి వెళ్తున్నావా? నేనుండగా నేను వెళ్ళనిస్తానా? Okay, where are you going to? ఎక్కడికి వెళ్తున్నావు? గోయింగ్ టు, ఇది గమనించండి. వేర్ టు ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. ఇది ప్రిపోజిషన్ని క్వశ్చన్స్లో ఎలా యూస్ చేస్తాం అనే దాన్ని వేర్ టు కలిపి యూస్ చేస్తాం. Okay, what are you searching for, అలా. Okay, so are you going to my brother? నా బ్రదర్ దగ్గరికి వెళ్తున్నావా? Will I or can I or do I allow you? లెట్ని కూడా ఇక్కడ యూస్ చేసి చెప్పొచ్చు. Do I allow you to go when I'm here? నేను ఇక్కడ ఉండగా నేను అలౌ చేస్తానా? నేను వెళ్ళడానికి అలౌ చేస్తానా? లెట్ని కూడా యూస్ చేసి చెప్పొచ్చు. ఇది ముంగిస పాముతో పెద్ద ఫైట్ చేసింది. Mongoose fought with the snake or had a big fight. హ్యాడ్ని use చేసాం, అంటే అక్కడ ఫైట్ కలిగి ఉందన్నట్టుగా. Okay, so we had a dream ఇలాంటివి చెప్తుంటాం కాబట్టి హ్యాడ్ని యూస్ చేయొచ్చు. Okay, mongoose had a big fight with the snake. స్నేక్తో పెద్ద ఫైట్ చేసింది. ఫైనలీ చివరికి పాముని చంపేసింది. Finally killed the snake. తన సాహసాన్ని చూపించడానికి ఇంటి బయటకు వచ్చింది. ఇంటి బయటకు వచ్చింది అన్న దగ్గర నుంచి సెంటెన్స్ మొదలవుతుంది. He came out of the house. He came out of the house దేనికి? To show his bravery. ఇక్కడ హీ వాడాం కాబట్టి ఇక్కడ హిజ్ వాడాం. ఓకే, ఇక్కడ ఇట్ వాడు ఉంటే, అంటే అక్కడ మనం న్యూట్రల్ జెండర్ హిట్ వాడు ఉంటే దీన్ని ఇక్కడ మనం it's bravery అని ఉండేవాళ్ళం. అదే సమయంలో అట్ the same time పూజారి భార్య నది నుంచి వెనక్కి వస్తూ ఉంది. Past continuous. The pandit's wife who was returning, లేకపోతే the pandit's wife was returning అని కూడా వాడొచ్చు ఇక్కడ. ముంగిస పళ్ళకు అంటిన రక్తాన్ని చూసింది. ఏం చూసింది? ఆమె ఫస్ట్ చూసింది. She saw ఏంటి? The blood. She saw the blood stuck to its mouth. అంటుకొని ఉన్నటువంటి, మౌత్కు అంటుకొని ఉన్నటువంటి బ్లడ్ని చూసింది. She screamed, గట్టిగా అరిచింది. దేవుడా, నా కొడుకుని ఏం చేశావు నువ్వు, చంపేశావా అని గట్టిగా ఏడ్చింది. దేవుడా, ఓ గాడ్, నా కొడుకుని ఏం చేసావు? What have you done to my son? What have you done to my son? చంపేశావా? Have you killed?
నువ్వు బ్రతకూడదు అని ఆ నీళ్ల బిందెతో ముంగిసను కొట్టింది. You don't deserve to live, బ్రతకూడదు అనేది. You should not live, ఎలా చెప్పినా పర్లేదు. సేయింగ్ సో అలా అంటూ షెడ్ అని she hit the mongoose with the steel pot. బిందెని ఇక్కడ పాట్ అని, బిందె అని, పిక్చర్ అని వాడు. ఓకే, the mongoose died. ఎప్పుడు కూడా మంగూస్ వాజ్ డైడ్ ఇలా చెప్పరండి. డైడ్ యూస్ చేసేటప్పుడు ఎప్పుడు డైడ్ అనే వాడతాం. Mongoose died, he died, okay, he died in a road accident, అంతేగాని he was died ఇలా వాడం. ఓకే, ఎప్పుడు డైడ్ ముందు వాజ్ని, ఓకే, ఈజ్ని ఇలాంటిది యూస్ చేయరు. దేవుడా నా బిడ్డ నా కొడుకు అని ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. Oh God, my baby, my son. She entered the house crying. She entered the house, ఇంట్లోకి అడుగుపెట్టింది. ఎలా అడుగుపెట్టింది? ఏడుస్తూ, క్రయింగ్. క్రయింగ్ సో అలా ఏడుస్తూ she entered the house, ఎలా అయినా చెప్పొచ్చు. అక్కడ బాబు ఆనందంగా ఆడుకుంటూ కనిపించాడు. There the boy was playing merrily, happily, ఎలా అయినా చెప్పుకోవచ్చు. There was a dead snake beside him. పక్కనే చచ్చిన పాము ఉంది. There was a snake, ఇక్కడ చచ్చిన పాము కాబట్టి dead snake. There was a dead snake beside him. ఏమి జరిగిందో మొత్తం అర్థమైంది. She realized what had actually happened. ఇక్కడ హ్యాడ్ ఎందుకు వచ్చింది? హ్యాడ్ అంటే she realised అనేది పాస్ట్, అంతకు ముందు జరిగింది ఏంటో ఆమెకు అర్థమైంది కాబట్టి ఇది past perfect tense. She realized what had actually happened. She started crying bitterly. ఆమె బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టింది. ఇది కథ. సో స్ట్రక్చర్స్ బేసిక్లోకి ఇంటర్మీడియట్ లెవెల్లోకి స్ట్రక్చర్స్ని ఎలా మార్చామో అర్థమైందా? ఓకే, అలాగే మీరు కూడా చిన్న కథను తీసుకొని చిన్న చిన్న సెంటెన్సెస్గా విడగొట్టుకొని ముందుగా చెప్పుకోండి, ట్రాన్స్లేట్ చేయండి. అలాగే ఆ సెంటెన్సెస్ని మార్చి కూడా కొంచెం పెద్ద సెంటెన్సెస్ చేస్తూ ట్రాన్స్లేట్ చేయండి. ఇంగ్లీష్ ఎందుకు రాదో తేల్చుకుందాం. ఓకే.